ఈ యొక్క లిటిల్ బాయ్ తీసుకున్నప్పుడు ఇది యురేనియం బేస్డ్ బాంబు. ఇది యురేనియంలో యురేనియం టూ థర్టీ ఫైవ్ అనేటువంటి ఒక న్యాచురల్ ఐసోటోప్ ఉంటుంది. ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ని ఎన్రిచ్ చేసి దాన్ని తొంభై శాతం పైకి పట్టుకొస్తారు. ఎప్పుడైతే యురేనియం టూ థర్టీ ఫైవ్ శాతం కనుక నైంటీ పర్సెంట్ దాటుతుందో అప్పుడు అది ఫిజైల్ మెటీరియల్గా మారుతుంది. అంటే దాన్ని బాంబుగా ఉపయోగించవచ్చు. అలా బాంబుగా ఉపయోగించేటప్పుడు కొన్ని బాంబులు అమెరికా తయారు చేసిన ఆ సమయంలో, రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న కాలం అది, తయారు చేసి దానికి ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ బాంబుని మనము గన్ బేస్డ్ బాంబు అంటాం. అంటే తుపాకీని ఎట్లా పేలుస్తాం అలా పేలుస్తాం అనమాట. యురేనియం టూ థర్టీ ఫైవ్లో దాన్ని రెండు భాగాలు చేస్తారు. చేసి కొంత ఒక అరవై ఎనిమిది కిలోగ్రాముల యొక్క బరువు ఉండాలి దానికి, క్రిటికల్ మాస్ రావాలంటే రెండు భాగాలుగా చేసి ఒక యాభై మూడు ఒకటి, అదేవిధంగా ఒక ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఒకటి చేసి ఈ రెండింటిని విడివిడి గోళాలుగా ఉంచుతారు. బాంబు ఎప్పుడైతే డ్రాప్ చేశారన్నా మనం ఈ రెండింటిని మెర్జ్ అవుతాయి. మెర్జ్ అయినప్పుడు పొలోనియం బెరీలియం అనేటువంటి ఈ రెంటిని వాడి పొలోనియం ఏమో ఆల్ఫా పార్టికల్స్ రిలీజ్ చేస్తుంది. ఈ ఆల్ఫా పార్టికల్స్ బెరీలియం తాగుతాయి, బెరీలియం ఏమో న్యూట్రాన్స్ విడుదల చేస్తుంది. ఈ న్యూట్రాన్ పోయి ఎప్పుడైతే ఆ యురేనియం టూ థర్టీ ఫైవ్ యొక్క క్రిటికల్ మాస్ ఉన్నటువంటి uranium two thirty five touch చేస్తుందో వెంటనే న్యూట్రాన్ యొక్క పరంపర బయలుదేరుతుంటుంది. అక్కడ ఆ యొక్క కేంద్రకాలు బద్దలైపోతుంటే ఒక్కసారి సంభవిస్తుంది. కాబట్టి ఇది గన్ బేస్డ్ మెకానిజం అంటాం దీన్ని. యురేనియం టూ థర్టీ ఫైవ్ వాడతాం మనం. కాబట్టి ఇటువంటి ఒక పరిస్థితిని ఆ రోజున ఆటం బాంబుని తయారు చేయడం అమెరికా కన్ మనకు కనపడుతుంది.